రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది, రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి ప్రతిరోజు కూడా ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. ఈ రోజు ప్రధానంగా కూడా ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చాను. తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలు కొనసాగుతున్నాయి, ప్రచారం కూడా పూర్తి స్థాయిలో కొనసాగుతుంది. ఇంకా నామినేషన్లు, ఆ తర్వాత విత్డ్రాలు, ఆ తర్వాత పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళడం, ఆ తర్వాత జరగబోయే సంఘటనలు కూడా మనందరికీ తెలిసిన విషయం. సరే, మొత్తానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న కొన్ని వి విపత్కరమైన పరిస్థితుల లేకపోతే రాజకీయాలకు సంబంధించి జరుగుతున్న అంశాన్ని కూడా ఈరోజు మీతో చర్చించబోతున్నాను. నిజంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎన్ని స్థానాలు వస్తున్నాయి, భారతీయ జనతా పార్టీకి సంబంధించి, ఇటు మరోవైపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఏం జరగబోతుంది అనే విషయానికి సంబంధించి కూడా మీకు పూర్తిగా పూర్తి స్థాయిలో కూడా తెలియజేయబోతున్నాను. దాంతో పాటు మిత్రులారా ఒకటి ఆలోచించండి, ఇక్కడ పూర్తి స్థాయిలో ఆ కేసీఆర్ కు సంబంధించిన కొత్త పాట వచ్చింది. ఆ పాటకు సంబంధించి కూడా మీరు అందరూ కూడా వినండి. ఆ ఎందుకంటే గతానికి ఇప్పటికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతుంది అనేది కూడా మనం మనం తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక నేరుగా కూడా డైరెక్ట్ గా టాపిక్ లోకి వెళ్తాం. ఈ ఈ పెద్ద మనిషి మీ అందరికీ తెలుసు. మార్పు మార్పు పేరుతో అసత్యాలను సత్యాలుగా ప్రచారం చేసిన మహా గొప్ప గణిత గొప్ప ఘనత. ఇంకా ఈయనని ఎట్లా కీర్తించాలంటే నాకు తెలిసి తెలంగాణ ప్రజల నోట్లల్లో మట్టి కొట్టిన నేత, చీకట్లు చేసిన నేత, నిరుద్యోగుల పాలిట శాపంగా మారిన ఈ మనిషి మీ అందరికీ తెలిసిన విషయమే. ఆయననే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అడ్డదిడ్డమైన అంశాలన్నీ కూడా తెర మీదకి తీసుకొచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. అందుకే నేను ఒక అంశాన్ని కూడా తెర మీదకి తీసుకొస్తున్నా. ఏంది అంటే ఈరోజు రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చిన సునీల్ కొనుగోలు సర్వే అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని కూడా మీరు చూస్తున్నారు. మెజార్టీ స్థానాలలో కాంగ్రెస్ గెలుపు కష్టమే, క్యాడర్లో అసంతృప్తి, వలస నాయకులకు సీట్లే కారణం. కేసీ వేణుగోపాల్ ముందుకు సర్వే రిపోర్ట్, పార్టీ రాష్ట్ర నాయకులతో కేసీ భేటీ, సర్వే రిపోర్ట్ పైనే సుదీర్ఘ చర్చ, అభ్యర్థులు మారినా మారొచ్చు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా వీళ్ళు ఇష్టానుసారంగా కూడా ప్రచారం చేసే ప్రయత్నం అయితే కొనసాగుతుంది. దీంట్లో ఏంటి అంటే తెలంగాణ ప్రజలారా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోరి, అవాస్తవాలను అసత్యాలను ప్రచారం చేసి మరొకసారి మార్పు పేరుతో వచ్చిన కాంగ్రెస్ పూర్తి స్థాయిలో మళ్ళొకసారి పార్లమెంట్ ఎన్నికల్లో ఏ విధంగానైనా ప్రజలను బోల్తా కొట్టించే ప్రయత్నం అయితే జరుగుతుంది. మీరు నిజాలను స్వీకరించండి, సత్యాలను స్వీకరించండి, వాస్తవాలు ఏంటో కూడా మీరందరూ తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా మీపై ఉంది. ఆ తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది అన్నట్లుగా ఉంది రేవంత్ రెడ్డి పరిస్థితి. అసెంబ్లీ ఫలితాలు ఇచ్చిన ఊపుతోనే పార్లమెంట్లో కూడా మెజార్టీ సీట్లు సాధించ సాధించేస్తామని చెప్పుకుంటూ వస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చింది సునీల్ కొనుగోలు టీం. ఆ పార్టీ వ్యూహకర్త సునీల్ తన బృందంతో జరిపిన సర్వేలలో ఊహించని ఫలితాలు ఎదురవుతున్నాయని తేలింది. ఓ పక్కన క్యాడర్లో, మరో పక్కన ఆరు గ్యారంటీలపై జనంలో అసంతృప్తి లోక్సభ ఎన్నికలపైన తీవ్ర ప్రభావం చూపుతుందని సర్వే తేల్చి చెప్పినట్లుగా తెలుస్తుంది. దీంతో రేవంత్ రెడ్డి నాయకత్వానికి విషమ పరీక్షగానే దీన్ని చూస్తున్నారు. సునీల్ కొనుగోలు టీం చేసిన సర్వే ఫలితాలపై వాస్తవ రూపం దాలిస్తే ప్రభుత్వంలో మార్పులు తథ్యమంటూ టాక్ వినబడుతుంది. దీంతో ఇది ఎంతవరకు వెళ్ళొచ్చనే దానిపై పార్టీలో అంతర్గత చర్చలు కూడా జరుగుతున్నాయనే సమాచారం. మరోవైపు సునీల్ కొనుగోలు సర్వే రేవంత్ వ్యతిరేక వర్గానికి ఖచ్చితంగా ఆనందాన్ని ఇచ్చే వార్త కూడా అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి ఈ రోజు మీ అందరికీ ఇక్కడ కనబడుతున్న వార్త మీరు చూస్తున్నారు. కాదంటే దీన్ని స్పెషల్గా ఎందుకు ఫోకస్ చేస్తున్నా అంటే ఇందులో నాలుగు అంశాలు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు అంశాలు ఉంటాయి. నేను అందుకే చాలా మంది మిత్రులకు కూడా చెప్తున్నా ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి ఇక్కడ ఎట్లయినా అంటే రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి ఏదైనా జరగవచ్చు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణలో ఏం జరుగుతుంది అనేది కూడా ఊహించాలి. ఇంకొకటి ఏంటంటే చాలా మంది కూడా మేధావులు కానీ ఏంది విశ్లేషకులు కానీ ఇతరత్ర కానీ చాలా మంది రకరకాలుగా కూడా మాట్లాడుతున్నారు. కానీ చాలా క్లారిటీ ఏంటంటే తెలంగాణ ప్రజలరా చాలా క్లియర్గా కూడా గుర్తుపెట్టుకోండి, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో పదిహేడు స్థానాలలో పది స్థానాల పైన కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి గెలవాలి. పదిహేడు స్థానాల్లో పది స్థానాలకు పైగా పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ గెలిస్తే మరొకసారి తన యొక్క ఉనికిని చాటుకోవడంతో పాటు ప్రభుత్వానికి సంబంధించి అనేకమైన మార్పులు జరుగుతాయి. పదిహేడు స్థానాల్లో పది స్థానాలకు పైన బీజేపీ గెలిస్తే కేంద్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో తెలంగాణలో ఒక భారతీయ జనతా పార్టీ తన ఊపుకు సంబంధించి చెప్తుంది. సో మూడు పా మూడు పార్టీలకు కూడా ఇది ఒక విషమ పరీక్ష. ఇక్కడ రేవంత్ రెడ్డికి సంబంధించి వంద రోజుల పరి నూట ఇరవై రోజుల పరిపాలనకు రెఫరెండం, ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి గతంలో ఏంది అసెంబ్లీ ఎన్నికల ఓటమికి సంబంధించిన రెఫరెండం, ఇటు బీజేపీకి సంబంధించి ఇక తెలంగాణలో పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ వస్తదా రాదా అనేదానికి ఇది కూడా ఒక రెఫరెండం. పూర్తి స్థాయిలో చెప్పాలంటే మూడు పార్టీలకు కూడా ఒక ఐసీయూకు సంబంధించిన అగ్ని పరీక్ష ఏ విధంగా ఉంటుందో అంతకంటే దారుణమైన పరీక్ష అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఇంకొక విషయం ఏంటంటే మెజార్టీ స్థానాలలో కాంగ్రెస్ గెలుపు అసాధ్యమనే చెప్పవచ్చు. ఎట్లా చెప్పవచ్చు అంటే మీరు ఒకసారి చూడండి, చాలా మందికి కూడా మొన్నటికి మొన్న మెదక్కు సంబంధించి ఇక్కడ నీలం మధు పోటీ చేస్తున్నాడు. ఆయనకు ఏంది కాంగ్రెస్ మొదటగా ఏంది పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ టికెట్ ఇస్తుందని ఆ తర్వాత హ్యాండ్ ఇచ్చిన పరిస్థితి. తర్వాత ఆయన బీఎస్పీ గుర్తు మీద పోటీ చేసిండు, ఓటమి పాలైపోయిండు. తర్వాత ఆయనను పార్టీలోకి తీసుకున్నారు. ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ ఆయనకు ఎంపీగా అవకాశం కల్పించారు. దాంతో పాటు వరంగల్కు సంబంధించి ఇక్కడ పూర్తి స్థాయిలో అనేక రకాలుగా చర్చ కూడా కొనసాగింది. దాంట్లో భాగంగా ప్రప్రథమంగా కూడా ఆ పార్టీకి సంబంధించిన నేతలలో ఇటు ఆ తాటికొండ రాజయ్య గానీ చాలా మంది పార్టీ మారుతున్నారు. దాంతో పాటు ఆరు రమేష్ ఇతరత్ర పేర్లు వచ్చినాయి. ఏం జరిగిందో తెలియదు. కడియం శ్రీహరి కూతురికి ఇక్కడ టికెట్ కేటాయించి ఇక్కడ కూడా జరిగిన విషయం. ఇక చేవెళ్లకు సంబంధించిన అభ్యర్థి తీసుకొచ్చి ఇక్కడ మల్కాజ్గిరిలో పెట్టిలు. మల్కాజ్గిరిలో ఎందుకు పెట్టిలో అర్థం కాని ఒక ప్రశ్నగా మారిపోయింది. ఎందుకు అంటే మల్కాజ్గిరికి సంబంధించి పూర్తి స్థాయిలో చేవెళ్లలో ఉన్నంత బలాన్ని వదిలేసి ఇక్కడ మల్కాజ్గిరి మీద ఎందుకు పడ్డరు అనేది మరొక ప్రశ్న. ఇక దాంతో పాటుగా అట్లనే పోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి గండు కాలం అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకు అంటే ఇతర పార్టీల నుండి వచ్చిన నేతలకు టికెట్లు ఇవ్వడం ఆ పార్టీకి సంబంధించి అంతర్గతంగా రేవంత్ రెడ్డి వ్యతిరేక వర్గానికి ఆనందాన్ని ఇచ్చే వార్తగా చెప్పొచ్చు. ఇక్కడ రేవంత్ రెడ్డికి రెండు అగ్ని పరీక్షలు ఉన్నాయి. ఒకటి ఆ కేంద్రంకి సంబంధించి, కేంద్రంలో గనక ఏది పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇక్కడ రేవంత్ సీటుకి ఎసరు పెడతారు ఆ పార్టీ సీనియర్ నేతలు, సీఎం నేనంటే నేనంటూ పంచాయతీ మొదలవుతుంది. లేదు బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా ఏంది అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో ఓటుకు నోటు కేసును తెర మీదకి తీసుకొచ్చినా ఆయన బీజేపీకి వెళ్లడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. సో పూర్తి స్థాయిలో ఏదైనా జరగవచ్చు. ఇంకొకటి ఏంటంటే మీరు పదిహేడు స్థానాలకు సంబంధించి అంటే రేవంత్ రెడ్డి ఏదైతే పదిహేడు స్థానాలకు సంబంధించిన పంచాయతీ మొదలు పెట్టిండో ఈ పదిహేడు సంబంధించిన అంశాలు కూడా పూర్తి స్థాయిలో ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం. కాంగ్రెస్ ఇప్పటి వరకు పదిహేను పద్నాలుగు మంది అభ్యర్థులపై సునీల్ కొనుగోలు బృందం ప్రత్యేకంగా సర్వే చేసింది. ఇందులో కాంగ్రెస్ అభ్యర్థి గెలుపు అవకాశాలు ఎంత శాతం, పార్టీ అభ్యర్థి ఎంపికపైన గ్రౌండ్లో క్యాడర్ ఏమనుకుంటున్నారు, లోకల్ నాయకులు సమన్వయంతో పనిచేస్తారా లేదా, ప్రత్యర్థుల ప్రభావం సెగ్మెంట్లో ఎలా ఉన్నది అనే అంశాలపై ఆరా తీయగా విస్తుగొలిపే అంశాలు వెలుగులోకి వచ్చాయి. ఎందుకు అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఒక అగ్ని పరీక్ష అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే రేపు భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కొనసాగాలన్నా లేకపోతే ఇంకోటి ఏదన్నా జరగాలన్నా కూడా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ జరిగే విషయం ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఎవరైతే అభ్యర్థులను ప్రకటించిలో వాళ్ళకి సంబంధించి క్యాడర్ ఏమనుకుంటుంది, దాంతోపాటు అభ్యర్థికి సంబంధించి క్యాడర్ లోకల్లో ఏ విధంగా సమన్వయం చేసుకుంటున్నారు, లేకపోతే ఆ సెగ్మెంట్లలో పరిస్థితి ఎక్కువ ఏ విధంగా ఉంది అంటే కూడా ఆరా తీసే ప్రయత్నం చేసిల్లట. సో ఫైనల్ గా ఇక్కడ వచ్చిన తీర్పు ఏంది అంటే దానికి సంబంధించిన అంశాన్ని ఆరు గ్యారంటీలు అమలు కాకపోవడం కాంగ్రెస్ కు పెద్ద మైనస్. ఆరహార హర హర గోవింద అయిపోయింది. ఇక్కడ ఏంది అంటే తన గోతిని తానే తవ్వుకోవడం, తన ఓటమిని తానే ఆ చెప్పుకోవడం, తన ఓటమి కోసం తానే పనిచేస్తున్నట్టుగా అయిపోయింది ఆరు గ్యారంటీలు. ఇక రుణమాఫీ గురించి రైతులు చీతు అనే కాడికి అయిపోయింది. ఎందుకంటే ఇరవై నాలుగు గంటల కరెంటు లేదు, దాంతోపాటు సక్రమంగా కరెంట్ రాకపోవడం, నీళ్లు రాకపోవడం, పంటలు ఎండిపోవడం ఇదో పరిస్థితి. ఇంకా దాంతోపాటు రైతు బంధు విషయంలో తాత్సారం చేసి ఏడు వేల కోట్లు ఎవరి ఇంట్లో పోయినాయి, ఎవరు ఇడిపించుకున్నారు అనేది పార్లమెంట్ ఎన్నికల తర్వాత కుండ బద్దలు కొట్టే విషయం కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెర మీద తీసుకొస్తాడు. అప్పుడు ఏమైతుంది అనేది మనం చూడాల్సిన విషయం కనబడుతుంది. ఇంకా పూర్తి స్థాయిలో కూడా మీ అందరికీ తెలుసు, మల్కాజ్గిరికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడ అభ్యర్థిని ఎక్కడి నుండి తెచ్చిళ్ళు, చేవెళ్ళ, వరంగల్, సికింద్రాబాద్ లాంటి నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్లలో సస్సేమిరా అంటుంది కాంగ్రెస్ పార్టీ. వద్దు బాబోయ్, నేను వెయ్యను ఓటు, నేను తిరగను, నేను ప్రచారం చేయ, నాకు వద్దు ఈ పంచాయతీ, నేను ఇన్ఛార్జిగా కూడా ఉండను అంటూ కూడా ఈ నాలుగు సెగ్మెంట్లకు సంబంధించి మల్కాజ్గిరి, చేవెళ్ళ, వరంగల్, సికింద్రాబాద్, మెదక్ ఈ నాలుగు నియో ఆరు ఎన్ని పూర్తి స్థాయిలో ఐదు నియోజ ఐదు పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించి కూడా ఇదే పంచాయతీ కొనసాగుతుంది. ఇక పూర్తి స్థాయిలో ఏంది అంటే ఆ పార్టీకి సంబంధించి ఏఐసిసి నేతలకు సంబంధించి కూడా టెన్షన్ మొదలైంది. అధికారంలో ఉన్న పార్టీ పదికి పైన స్థానాలు గెలవకపోతే ఎట్లా పంచాయతీ అనేది మొదలైంది. అగ్రనాయకత్వం కూడా వాస్తవాలని చెప్పి కొంతమంది అభ్యర్థులను ఆ తప్పించే అవకాశాలు కూడా వందకు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం ఉన్నదట. దాంట్లో భాగంగా ఆ పెద్దలు డైరెక్ట్ గా చెప్పడమా లేక సునీల్ కొనుగోలు ద్వారా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి అర్థమయ్యేలా చేయడం అనేది చర్చ కొనసాగుతుంది. దీంతో పోటీలో కొనసాగుతారా లేక తప్పుకుంటారనే ఆప్షన్లు అభ్యర్థులకే ఏఐసిసి ఇవ్వనన్నట్లుగా తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటి వరకు ప్రకటించిన పద్నాలుగు మంది అభ్యర్థులలో ఎవరైనా తగ్గొచ్చు, ఎవరైనా పూర్తి స్థాయిలో కూడా అభ్యర్థిత్వం నుంచి వెనక్కి తగ్గొచ్చు, లేక లేకపోతే అభ్యర్థులకు సంబంధించి వాళ్ళకే వాళ్ళే కూడా పూర్తి స్థాయిలో కూడా వెనకడుగు వేసే పరిస్థితి కూడా గుణపడుతుంది. గుర్తుపెట్టుకోరి, ఎందుకంటే మీరు వీళ్ళని నమ్మి ఏంది ఇప్పుడు ఉన్న అభ్యర్థులే ఉంటారు అనుకుంటే అది మీ ఆశ్చర్యం. ఇక దీంతో పాటుగా కేసీ వేణుగోపాల్ ఆదివారం నగరానికి వచ్చిండు. పార్లమెంట్ అభ్యర్థులు ఇన్ఛార్జీలతో అందరితో లొల్లి లొల్లి పంచాయతీ పెట్టుకున్నట్టుగా మాట్లాడిండట. C M Revanth Reddy, deputy C M, వ్యూహకర్త, కాంగ్రెస్ ఇన్ఛార్జి ఓ అందరు కలిసి పూర్తి స్థాయిలో ఉత్కంఠమైన చరిత్ర జరిగింది. అయితే దీంట్లో భాగంగా జరిగిన విషయం ఏంది అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా జరిగిన ఒకటే ఒక అంశం, పూర్తిగా కూడా నిజంగా సునీల్ కొనుగోలు టీంకు సంబంధించిన సర్వేనే నిజమా అంటే అది వాస్తవం. ఎందుకు అంటే మీరు చేవెళ్ల కాంగ్రెస్ అభ్యర్థిత్వానికి ఓకే అన్నారా, లోకల్ క్యాడర్ నో అన్నారు. వరంగల్ క్యాడర్కు సంబంధించి నో అన్నారు. సికింద్రాబాద్ క్యాడర్ నో అన్నారు. మూడు అయిపోయినాయి. దాంతోపాటు మల్కాజ్గిరి క్యాడర్ నో అన్నారు. మెదక్ క్యాడర్ కూడా నో అన్నారు. ఇక ఎవరు మిగిలిల్లు? మీరు ఒకసారి ఇక్కడనే ఐదు పార్లమెంట్ సెగ్మెంట్ పార్లమెంటుకు సంబంధించిన అయిపోయినాయి. ఎంపీ స్థానాలు ఐదు ఇక్కడనే కొట్టుడు పోయినాయి. ఇక దాంతోపాటు ఒకటి హైదరాబాద్కు సంబంధించి అది పోతుంది, ఆరు అయిపోయినాయి. ఇక మిగిలింది ఎన్ని? పదకొండు. ఈ పదకొండిట్లలో అవుట్ రైట్ పిక్కు ఉంటాయా పోతాయా ఊసిపోతుందా లేదా లక్కు పిక్కు మీద ఆధారపడ్డాయి. అందులో తొమ్మిది. ఇక గెలిచే స్థానాలు ఎన్ని అనేది వాళ్ళు ఇట్లా లెక్క పెట్టుకోవాలి. ఇట్లా లెక్క పెట్టుకుంటే సెట్ అవుతుంది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలతో పాటు ఓటర్లు కూడా. ఓటర్లు ఇప్పుడు చాలా క్లారిటీగా ఆలోచిస్తున్నారు. ఈ తెలంగాణలో జరుగుతున్న రాజకీయ పరిస్థితులను చాలా క్షుణ్ణంగా కూడా ఏం జరగబోతుంది, ఎట్లుంటుంది, తెలంగాణ రాష్ట్రాలకు సంబ తెలంగాణ రాష్ట్రంలో వివిధ జిల్లాలు పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించి నిజానిజాలు కూడా బయటికి రాబోతున్నాయి. భవిష్యత్తులో తెలంగాణకు సంబంధించి ఏం జరగబోతుంది, ఎట్లుంటది అనేది కూడా మనం వేచి చూడాలి. ఇంకొక మాట ఏంటంటే తెలంగాణ బిడ్డలారా, ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సునీల్ కొనుగోలు వ్యూహకర్త ఎవరైతే ఉన్నారో ఆయన గతంలో అసెంబ్లీ ఎన్నికలలో ఏ విధమైన అస ఏంది అబద్ధాలు అసత్యాలు ఏ విధంగా ప్రచారం చేసిండో మీ అందరికీ తెలుసు. ఏంది అంటే బెంగాల్ తరహా రాజకీయాలు కానీ, ఆంధ్రప్రదేశ్ తరహా రాజకీయాలు కానీ ఇతరత్ర ఆయన చేయడంలో దిట్ట, అసత్యాలను పూర్తిగా ప్రచారం చేయడంలో దిట్ట. వీళ్ళు ఏంది అంటే ఆయన అంతకుముందు కూడా ఎవరి దగ్గర పనిచేసిండు, ఎట్లెట్లా చేసిండు అనేది కూడా మనం చూస్తాం. కాబట్టి తెలంగాణ ప్రజలారా, దయచేసి నేను చెప్పే అంశం గుర్తుపెట్టుకోరి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కష్టకాలంలో ఉన్నది. సీఎం రేవంత్ రెడ్డి సీటు ఉంటుందా పోతుందా పక్కన పెడితే సీఎం రేవంత్ వర్గం మాత్రం చాలా సంతోషంగా హాయిగా విందులు విహారాలు ఎంజాయ్ చేస్తున్నారట. పార్టీలు దావతులు ఆగమాగ ఉన్నదట.
లక్షల రూపాయల కోట్ల రూపాయల ఎంతైనా వెచ్చించి హాయిగా సెలబ్రేట్ పార్టీలు చేసుకుంటున్నారట. ఎందుకు అంటే చాలా మంది ఓడిపోతున్నారు, అల్టిమేట్ గా ఓడిపోతే సీఎం పీఠం కూడా పోతుంది. రేవంత్ రెడ్డి నూట ఇరవై రోజుల పా ఏది పాలనకు సంబంధించి ఇది ఒక రెఫరెండం అనేది వాళ్ళు కూడా చెప్పిళ్ళు. ఈ రెఫరెండానికి సంబంధించి ఏం జరుగుతుంది అనేది వాళ్ళు కూడా చాలా ఏంది అంటే వ్యూహాత్మకంగా వివరిస్తున్నారు. ఇప్పుడు ఏంది అంటే తెలంగాణలో ఆల్టర్నేట్ గా ఉన్నది కేవలం బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. బీఆర్ఎస్ పార్టీకి ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. దాంట్లో ఒకరు లాస్య నందిత చనిపో చనిపోయిన తర్వాత సికింద్రాబాద్ కంటోన్మెంట్కు సంబంధించి మిగతా ముప్పై ఎనిమిది మంది కావచ్చు. దాంట్లో ఏంది అంటే ఎవరెవరు పార్టీ మారీలు, ఎవరు కడియం శ్రీహరి కానీ దాంతోపాటు దానం నాగేందర్, అంటే ముప్పై ఎనిమిది మందిలో వీళ్ళు వేలు. దాంతోపాటు ఇంకెవరన్నా పోయినా కూడా పూర్తి స్థాయిలో చెత్తంతా బయటికి పోవాలని అటు కేసీఆర్ కూడా వెయిట్ చేస్తున్న పరిస్థితి. వ్యూహం అయితే పదునైన ఆయుధాలు కూడా ఉన్నాయి. ఇటు భారతీయ జనతా పార్టీకి ఏంటంటే పూర్తి స్థాయిలో ఇప్పుడు ఆ తన భవిష్యత్తును పరిష్క పరీక్షించుకుంటుంది. రేపు భవిష్యత్తులో ఏం జరుగుతుంది, ఎట్లుంటది, ఈ తెలంగాణలో పరిస్థితులు ఏంటి అనేది కూడా తన యొక్క భవిష్యత్తుకు సంబంధించి కూడా ఆలోచించుకుంటున్నది భారతీయ జనతా పార్టీ. ఇక్కడ మీకు తెలంగాణలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండాలి అంటే తనకి ఇప్పుడు ఒక అగ్ని పరీక్ష ఏంటంటే నూట ఇరవై రోజుల పరిపాలనకు రెఫరెండం పరిపాలన. ఆ సో దాంతోపాటు ముఖ్యమంత్రి మీద పీఠం మీద ఉంటారా లేదా తనకు సంబంధించిన విపక్షాలు కానీ తన తన సొంత పార్టీకి సంబంధించిన ఏక్నాథ్ షిండేలు మాత్రం దావతులు బరాబరి చేసుకుంటున్నారట. అభ్యర్థుల ప్రకటనతో కొంతమందికి బయటికి మాహాటంగానే ఇగో మా అభ్యర్థి నిలుస్తున్నాడు, ప్రజలారా మన కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు కానీ అన్ని చేస్తాం, మన అభ్యర్థిని గెలిపించాలని ప్రచారం చేసినాక లోపడి పోయినాక వాడు ఎప్పుడు ఓడిపోతారు, అరే ఎవడెవడున్నారా ఓట్లన్నీ మొత్తం డైవర్ట్ చేయర్రా అంటున్నారట. ఇది కూడా లోపల జరుగుతున్న విషయం. ఇక ఇంకొక ప్రధానమైన చర్చ ఏంటంటే ఇక్కడ ఇంకొక విషయం కూడా జరుగుతున్నది. ఏంది అంటే ఈ సునీల్ కొనుగోలు అనేట ఆయనకు సంబంధించినతో పాటుగా ఇతరత్ర కూడా చాలా మంది చేస్తున్న అంశాలలో పూర్తి స్థాయిలో కూడా మీరందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ ప్రజలారా ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా ఇప్పటికే తెలంగాణలో కేసీఆర్ మళ్ళీ రావాలనే ఒక రాగం ఎత్తుకోవడంతో పాటు రైతులందరూ కూడా కేసీఆర్ ఉంటేనే బాగుండడం, యువత కూడా కేసీఆర్ ఉంటేనే బాగుండడం, దళితులందరూ కూడా కేసీఆర్ ఉంటేనే బాగుండడం, ఇలా రకరకాలుగా కూడా అందరి నినాదం కూడా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. సో అల్టిమేట్గా జరిగేది ఏంటంటే కేసీఆర్ పరిపాలనలో అర్థవంతమైన పరిపాలన, అది ఒక ఆలోచన అయిన పరిపాలన, అది ఒక పరిపాలన అడ్మినిస్ట్రేషన్ తెలిసిన పరిపాలన. కాబట్టి కేసీఆర్ వస్తే బాగుండు అనే ఆ స్లోగన్ ఏదైతే ఉందో మెల్లమెల్లగా మెల్లమెల్లగా చాప కింద నీరులా కూడా పూర్తి స్థాయిలో పాకుతున్న పరిస్థితి. రేపు భవిష్యత్తులో కేసీఆర్ అధికారంలోకి వచ్చినా కూడా ఆశ్చర్యం లేదు అనేది మరో అంశం. అన్న అట్లెట్లుంటది, అరవై తొమ్మిది అరవై నాలుగు స్థానాలు ఉన్నాయి, అరవై నాలుగు స్థానాలు ఉండొచ్చు. ఎవరు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు పదిహేను ఇరవై సంవత్సరాలు పరిపాలించమని అందరూ అందరూ చెప్తున్నారు, నేను కూడా చెప్తున్నా. కానీ సొంత పార్టీ నేతలే వాళ్ళు ఏంది అంటే కుట్రలు కుతంత్రాలు చేసుకుంటూ వెళ్తా ఉంటే ఏ విధంగా గెలుస్తాడు అనేది ఇక్కడ చర్చ. ఏంది అంటే ఇప్పుడు తన ఇంట్లో తన పంచాయతీ, ఇంట్లో పంచాయతీ వెళ్ళని రోడ్డు మీద పంచాయతీ వెళ్తారా అన్నట్టుగా ఇంట్లోనే గెలవని బయట ఏం గెలుస్తారా అని వెనకటి సామెత లెక్క ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిస్థితి కూడా గదే అయిపోయింది. ఇప్పుడు పదిహేడు స్థానాలలో ఇప్పటి వరకు పద్నాలుగు స్థానాలను ప్రకటించారు. మహా అంటే పెండింగ్ ఉన్నది కరీంనగర్ మెయిన్ గానైతే అప్పటికైతే పెండింగ్ ఉన్న పరిస్థితిగా ఇంకా చాలా ఉన్నాయనుకోండి. ఇంకా దాదాపుగా మూడు స్థానాలు కూడా పెండింగ్ ఉన్న పద్నాలుగు స్థానాలలో కూడా చాలా క్లియర్గా క్లియర్ కట్గా అర్థమైంది ఏంటంటే ఇప్పటి వరకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు ఏది మన నాగర్ కర్నూలు నుంచి ముందంజలో ఉంటాడు. ఎందుకు అంటే ఆయనకు అక్కడ పూర్తి స్థాయిలో ప్రచార తీరుగానే అదంతా ఏ విధంగా జరుగుతుందో చూడవచ్చు. మెదక్కు సంబంధించి వెంకట్రామిరెడ్డి అక్కడ కలెక్టర్గా బాధ్యతలు నిర్వహించడం, అభివృద్ధి ఏ విధంగా చేసిండు, వెంకట్రామిరెడ్డికి సంబంధించి ప్రజలకు అక్కడ సత్సంబంధాలు, వెంకట్రామిరెడ్డికి సంబంధించి ఇటు హరీష్ రావు నియోజకవర్గం అవ్వడం, అక్కడ గజ్వెల్ నియోజకవర్గం ఏడు ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో కూడా ఆయనకు మద్దతు తెలపడం మరో అంశం అయితే ఈ రెండు కూడా కలిసి వచ్చే అంశాలు. ఇక దానితో పాటుగా సికింద్రాబాద్కు సంబంధించి కూడా ఏంది అంటే నువ్వా నేనా, కిషన్ రెడ్డి గతంలో నేను ఇది చేస్తున్నాను, లేదు పజ్జన్న మీద ఉన్న అభిమానం కలిసి వస్తుందా అనేది ఇది ఒక పెద్ద పాయింట్. ఇది నువ్వా నేనా అన్న ఫైట్ ఇస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దీనితో పాటుగా మరొక అంశం ఏంటంటే చేవెళ్లలో బీసీ అనే గణం కూడా రోజు రోజు ప్రజల్లోకి వెళ్తున్న తరుణం కూడా కనబడుతుంది. సో ఈ పరిణామాలన్నీ ఎట్లా ఏ విధంగా పూర్తి స్థాయిలో ఎటు మారుతాయి, ఎక్కడి నుండి ఏ విధంగా అవుతాయి అనేది కూడా వేచి చూడాలి. ఇంకొకటి ఏంటంటే ఇటు నాయకత్వానికి రాజకీయాలు చాలా సైలెంట్ గా ఉన్నాయి అనుకోవడం అది ఒక మూర్ఖత్వమైన ఆలోచన. పార్లమెంట్ ఎన్నికలు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి పూర్తి స్థాయిలో రాజకీయానికి కొంచెం స్తబ్దంగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. లేకపోతే ఈ పాటికే చాలా మంది కూడా పార్టీకి సంబంధించి ఎవరెవరు ఏం చేస్తున్నారు ఏం కథ అంటే సొంత పార్టీ మంత్రులు సొంత పార్టీకి సంబంధించిన వాళ్ళే పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ యొక్క ఫోన్ ట్యాంపరింగ్ కానీ ఇతరత్రా జరుగుతున్నాయి అంటే తెలంగాణలో పరిస్థితి ఏ స్థాయిలో ఉంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. రెండు వందల పైచిలకు రైతుల ఆత్మహత్యలు కావచ్చు, నిరుద్యోగులకు సంబంధించిన పంచాయతీ కావచ్చు, మెగా డిఎస్సి పంచాయతీ కావచ్చు, ఆటో డ్రైవర్ల పంచాయతీ కావచ్చు, మహిళలకు ఉచిత అంశాలు కావచ్చు, ఆరు గ్యారంటీలు పదమూడు అంశాల పంచాయతీ కావచ్చు. ఇక్కడ బీఆర్ఎస్ నేతలు ఆ ఏంది కాంగ్రెస్ లోకి వెళ్తే ప్రజలు కూడా తిరుగుబాటు ఏ విధంగా చేస్తున్నారో చూడొచ్చు. దాంతో పాటు కాంగ్రెస్ పార్టీలోనే మంత్రులందరూ ఏక్నాథ్ షిండేలా ఏ విధంగా మారుతున్నారో చూడొచ్చు. ఎప్పుడైనా రేవంత్ రెడ్డి తప్పిద్దామా, మనం ఎప్పుడు కుర్చీ మీద కూర్చుందామా అనుకోవడం కావచ్చు. దానితో పాటుగా ఇటు భారతీయ జనతా పార్టీకి ఎప్పుడు అవకాశం కలిసి వస్తే పార్లమెంట్ ఎన్నికల తర్వాత సెంట్రల్లో వస్తే మనం ఏ విధంగా అధికారంలోకి రావచ్చు అనే ప్రయత్నం కావచ్చు. ఇటు బీఆర్ఎస్ కు సంబంధించి పూర్తి స్థాయిలో చక్రం తిప్పడానికి ప్రజలే మెజార్టీ తీర్పిస్తే పదిహేడు స్థానాలలో పదిహేడు స్థానాలు గెలవాలి అనే ఒక హుక్కుపాదంతో కేసీఆర్ చేసే వ్యూహరచన కావచ్చు. అంటే రాజకీయాలలో కేసీఆర్ ఎప్పుడు సైలెంట్ గా ఉండాలి, ఎప్పుడు హైప్ అవ్వాలనేది కూడా తనకు బాగా కూడా తెలిసిన విషయం కూడా కనబడ్డది. సో తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పటి వరకు కూడా మీరందరూ కూడా చూస్తున్న విషయం ఒక ఎత్తు అయితే రేపు భవిష్యత్తులో జరగబోయే పరిణామాలు ఇంకోలా ఉండబోతున్నాయి అనేది మరో చర్చనీయాంశంగా కూడా మారుతున్న పరిస్థితి. కానీ నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రజలారా, ఇప్పటి వరకు మీరు నష్టపోయేలా గోసపడ్డరా అనేది మీ గుండెల మీద మీరు చేసుకుంటే తెలిసిపోతుంది. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో చాలా మంది కూడా చాలా రకాలుగా కూడా మాట్లాడతారు. నేనేమంటున్నానంటే పూర్తి స్థాయిలో కూడా ఈ ఇక్కడ సునీల్ కొనుగోలు టీము ఇంకెవరో కాదు, ప్రాక్టికల్గా అనుభవించిన బాధ మీరు అనుభవించలు. ఆ బాధ ఏందో యావత్తు తెలంగాణ సమాజానికి తెలుసు, ఏం జరుగుతున్నదో మీకు కూడా తెలుసు. జర జాగ్రత్త, ఆచితూచి మీరు అడిగేది ఆలోచించు.